Market committee vice chairman. Market committee vice chairman గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో నూతన
చింత రాధిక, జక్కుల రాణి.
ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే ఇప్పుడు అవకాశం వచ్చింది.
వచ్చింది సార్.
ఎవరికైనా ఏమైనా డబ్బులు ఇచ్చినావా కార్డు కొరకు?
లేదు సార్, ఏమి ఇవ్వలేదు.
నిజంగా ఇవ్వలేదు. ఓకే. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీ ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం అవుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ 18 మాసాల కాలంలో పేద వర్గాల సంక్షేమానికి దేశానికే ఆదర్శంగా నిలిచే విధంగా ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతూ అమలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్న అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని, రేషన్ కార్డ్స్తో పాటుగా కుటుంబంలో ఎవరైనా కొత్త సభ్యులు వస్తే, కోడలు కానీ కొడుకు పుట్టిన పిల్లలు కానీ ఎవరైనా వస్తే వాళ్ళ పేర్లు కూడా కుటుంబ రేషన్ కార్డులలో ఎక్కించాలని ఆలోచన చేసి ఇవాళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో మనం రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. ఇవాళ ఒక స్టేషన్ ఘన్పూర్ మండలానికి సంబంధించి 664 కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి 370 కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. గన్పూర్ మండలానికి సంబంధించి, గన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి రెండు కలిపి 1034 మందికి, 1034 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డ్స్ మనం ఇవ్వడం జరుగుతున్నది. కొత్త రేషన్ కార్డ్స్ 1034 ఇస్తే, కొత్తగా చేర్పుల ద్వారా, ఉన్న పాత కార్డులోనే కొత్త పేర్లు ఎక్కించడం ద్వారా, చేర్పుల ద్వారా మరొక 2644 మందికి లాభం జరుగుతున్నది. రేషన్ కార్డ్స్ రాని వాళ్ళు ఎవ్వరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన జనగామ జిల్లాలో దాదాపుగా 9700 కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాము. 14,880 మెంబర్ అడిషన్స్ అయినాయి. అంటే 9700 ప్లస్ 14,880 అంటే ఎన్ని కుటుంబాలకు ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా లాభం జరుగుతుందో దయచేసి ఆలోచించాలని కోరుతున్నా. రేపటి నుంచి మీరందరూ, అంటే రేపు ఆగస్టు నెల నుంచి మీ అందరికి కూడా మీ తీసుకున్న రేషన్ కార్డ్స్ ద్వారా సన్న బియ్యం వస్తాయి. మీరందరూ కూడా మాతో పాటుగా సన్న బియ్యం అన్నం తినబోతున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను.